అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో డిగ్రీ ఫైనల్ ఇయర్ 6th semester మూడవ యూనిట్ ప్రాజెక్టు పరిచయం. ఇందులో ప్రాజెక్ట్, అధ్యయనం, పరికల్పన, నివేదిక అనే అంశాల్లోని చివరి అంశమైన నివేదిక గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు చేసే సబ్స్క్రైబ్, లైక్ మా ఛానల్ కి చాలా ఉపయోగపడుతుంది. వీడియో చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా మాకు తెలపండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ముందుగా నివేదిక గురించి తెలుసుకుందాం. తర్వాత ప్రాజెక్టు నివేదిక తయారీలో నివేదిక రకాలు, అలాగే నివేదిక తయారీలోని ముఖ్యమైన దశలు, ఇక చివరగా పరిశోధన భాగంగా విద్యార్థులు చేపట్టిన ప్రాజెక్టు వివరాలు, అలాగే సిద్దిపేట జిల్లా శాసనాల గురించి, ఇలా ఒకదాని తర్వాత ఒకదాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నివేదిక గురించి తెలుసుకుందాం, వినండి. నివేదిక అంటే మనం ఒక అంశాన్ని ప్రాజెక్టుగా తీసుకొని ఆ అంశంపై అధ్యయనం, స్టడీ చేసి, పరికల్పన చేసి చివరగా పూర్తి వివరాలన్నిటినీ స్పష్టంగా వివరించే పద్ధతినే నివేదిక అంటారు. ఏంటి? చివరగా నివేదికలో మనం ఒక విషయం గురించి ఏం చేశాము, ఎలా చేశాము, ఫలితాలు ఏంటి అనే వివరాలను నివేదిక రూపంలో, ఒక రిపోర్ట్ రూపంలో అందించే ప్రక్రియనే నివేదికగా చెప్పవచ్చు. నివేదికని ఇంగ్లీష్లో రిపోర్ట్ అని అంటాం. ఏమంటాం? రిపోర్ట్ అని అంటాం. ఇక ఇంకా సింపుల్ గా చెప్పాలంటే నివేదిక అంటే మనం చేసిన పనిని రాసి వివరంగా చెప్పడం, ఒక రిపోర్ట్ ని తయారు చేయటం. అయితే అధ్యయనం చేస్తున్నప్పుడు ముందు పరికల్పన చేశాం కదా, ఏం చేయాలనుకుంటున్నాం, ఎలా చేయబోతున్నాం అనే ప్లానింగ్ ఒక ఊహతో చేశాం. అదే చివరగా నివేదికలో ఏం చేశాం, ఎలా చేశామో అనేది నివేదిక, ఆ రిపోర్ట్లో పూర్తి వివరాలనేటివి ఉంటాయి. అర్థమైంది కదా? నివేదిక అంటే ఒక నిర్దిష్ట అంశం గురించి పరిశీలన, పరిశోధన చేసి పూర్తి సమాచారాన్ని వివరంగా అందించేదే నివేదిక అని అనవచ్చు. అయితే ఇప్పుడు నివేదిక రకాలు చూద్దాం. నివేదిక ఎన్నో రకాలు ఉండవచ్చు. అది మనం తీసుకున్న అంశం, దాని విస్తృతి, దాని రేంజ్ను బట్టి రకరకాలుగా ఉండవచ్చు. కానీ సామాన్యంగా నివేదికలు రెండు రకాలు ఉంటాయి. అవే వాగ్రూప నివేదిక, లిఖిత నివేదిక. వీటినే ఇంగ్లీష్లో ఓరల్ రిపోర్ట్, రిటన్ రిపోర్ట్ అని అంటాం. మొదటిది వాగ్రూప నివేదిక. అంటే మనం పరిశోధించిన విషయాన్ని మాటల రూపంలో నోటితో వివరించడం, ఎలాంటి రాయడం లేకుండా ఎదుట ఉన్నవారికి మాటల రూపంలో చెప్పడం. ఈ నివేదిక కొన్ని దేశాలలో, ముఖ్యంగా అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశాలలో ఎక్కువగా కనిపిస్తాయి. ఉదాహరణకి ఒక సమావేశంలో ముందు నిలబడి మేము ఈ పనిని ఇలా చేశాము, ఈ ఫలితాలు ఇలా వచ్చాయి అని నోటితో వివరించటం. ఇది వాగ్రూప నివేదిక, ఓరల్ రిపోర్ట్. రెండవది లిఖిత నివేదిక. అంటే రాతపూర్వకంగా వివరణ ఇచ్చే నివేదిక, టెక్స్ట్ రూపంలో ఉంటుంది. వాగ్రూప నివేదిక ఏమో నోటితో వివరిస్తే, లిఖిత అంటే ఏదైనా విషయం అధ్యయనం చేసి చేసిన పనిని రాసి క్రమంగా వివరించటం. వాగ్రూప నివేదిక నోటితో వివరించేది. లిఖిత నివేదిక అనేది రాతపూర్వకంగా వివరించేది. ఒకటి వాయిస్తో, మరొకటి టెక్స్ట్ రూపంగా. అయితే ఈ రెండవదైన లిఖిత రూప నివేదికలు పరిశోధన పద్ధతులు అనే పుస్తకంలో ప్రొఫెసర్ గంధం అప్పారావు గారు మూడు విధాలుగా వర్గీకరించారు. ఎవరు? ప్రొఫెసర్ గంధం అప్పారావు గారు పరిశోధన పద్ధతులు అనే పుస్తకంలో ఈ లిఖిత రూప నివేదికలను మూడు రకాలుగా వర్గీకరించారు. అవే సాధారణ జనాన్ని ఉద్దేశించిన నివేదికలు, అంటే సామాన్య ప్రజలకు అర్థమయ్యే సరళ భాషలో రాసిన నివేదికలు. ఉదాహరణకి న్యూస్ పేపర్లో వచ్చే చిన్న చిన్న నివేదికలు లాంటివి. రెండవది అధికార నివేదిక, అఫీషియల్ రిపోర్ట్ అంటాం, ప్రభుత్వ సంస్థలు తయారు చేసే నివేదికలు. ఇక మూడవది సాంకేతిక నివేదిక, టెక్నికల్ రిపోర్ట్. ఇది ఒక పరిశోధకుడు మరొక పరిశోధకుడికి సమాచారం అందించేందుకు ఉపయోగించే నివేదిక. ఇది రకరకాలుగా ఉంటుంది, అంటే బహు విధాలుగా ఉండవచ్చని తెలిపారు. అయితే ఈ మూడవదైన సాంకేతిక నివేదికలో మళ్ళీ నాలుగు రకాల నివేదికలు ఉన్నాయి. విపుల నివేదిక, ఏక విషయ సంబంధిత నివేదిక, పత్రికల్లో వ్యాస నివేదిక, సంపూర్ణ సాంకేతిక నివేదిక. మొత్తంగా ఈ నాలుగు రకాల నివేదికలు అనేవి ఉన్నాయి. ఏ విషయం గురించి, ఎవరి కోసం, ఎంత వివరంగా చెప్పాలనే దాని ఆధారంగా వాడుతారు. ఈ నాలుగింటి ద్వారా సమాచారాన్ని స్పష్టంగా, వివరణాత్మకంగా మరొకరికి ఉపయోగపడేలా తెలియజేయటం. అయితే నివేదిక అనేది పరిశోధన చేసిన విషయం గురించి స్పష్టంగా, క్రమంగా వివరించే విధానమని చెప్పుకున్నాం. ఒక అంశంపై ఏం చేశాము, ఎలా చేశాము అనే విషయాన్ని సూటిగా, నిక్కచ్చిగా, తేటగా చెప్పే శైలి నివేదిక రూపంలో ఉంటుంది. అంటే నివేదికలో ముఖ్యంగా సమాచారం అనేది పూర్తిగా, శైలి స్పష్టంగా, మాటలు పదిలంగా, వివరాలన్నీ లోతుగా విశ్లేషణగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పరిశోధనకు పూర్తి రూపాన్ని ఇచ్చే పద్ధతిని నివేదిక, రిపోర్ట్ అని అన్నాం. రీసెర్చ్ చేసిన వాటిని చివరికి ఒక రిపోర్ట్ రూపంలో మార్చి చెప్పటం. అయితే ఇందులో భాగంగా 5 రకాల నివేదికలు ఉన్నాయి. అవే శాస్త్రీయ నివేదిక, దర్యాప్తు నివేదిక, సాంకేతిక నివేదిక, ప్రదర్శన నివేదిక, వివరణాత్మక నివేదిక. ఈ ఐదింటిలోనూ వివరణాత్మక నివేదిక అనేది ముఖ్యమైంది. ఎందుకంటే పూర్తి వివరంగా చెప్పే నివేదిక ఇది. ఏంటి? ఈ 5 నివేదికలో వివరణాత్మక నివేదిక అనేది ముఖ్యమైంది. మీకు క్లియర్ గా అర్థం కావటానికి మొత్తంగా ఒక చార్ట్ రూపంలో చెప్తాను వినండి. ఫస్ట్ సామాన్యంగా నివేదికలు 2 రకాలు. అవే వాగ్రూప నివేదిక, లిఖిత నివేదిక. అయితే ఈ రెండవ లిఖిత రూప నివేదికలు పరిశోధన పద్ధతులు అనే పుస్తకంలో గంధం అప్పారావు గారు 3 విధాలుగా వర్గీకరించారు. అవే సాధారణ జనాన్ని ఉద్దేశించిన నివేదికలు, అధికారిక నివేదిక, సాంకేతిక నివేదిక. ఈ మూడింటిలోనూ మూడవదైన సాంకేతిక నివేదికలో మళ్ళీ 4 రకాల నివేదికలు ఉన్నాయి. అవే విపుల నివేదిక, ఏకవిషయ సంబంధిత నివేదిక, పత్రికల్లో వ్యాస నివేదిక, సంపూర్ణ సాంకేతిక నివేదిక. ఈ నాలుగింటి ద్వారా సమాచారాన్ని స్పష్టంగా చెప్పవచ్చని. అయితే సమాచారం పూర్తిగా, శైలి స్పష్టంగా, మాటలు పదిలంగా, వివరాలు లోతుగా, సూటిగా చెప్పే క్రమంలో ఇందులో 5 రకాల నివేదికలు ఉన్నాయి. అవే శాస్త్రీయ నివేదిక, దర్యాప్తు నివేదిక, సాంకేతిక నివేదిక, ప్రదర్శన నివేదిక, వివరణాత్మక నివేదిక. ఈ ఐదింటిలోనూ ఐదవదైన వివరణాత్మక నివేదిక అనేది ముఖ్యమైనది. ఈ విధంగా మీరు చార్ట్ రూపంలో గుర్తుంచుకుంటే మీకు ఎగ్జామ్ లో కూడా చక్కగా గుర్తుంటుంది. ఇక తర్వాత నివేదిక తయారు చేయటం అనేది ప్రాజెక్టు పనిలో చివరి దశ. అంతే కదా, ప్రాజెక్టు పరిచయంలో ఇది చివరి టాపిక్ కూడా. ప్రాజెక్టు మొదటిదైతే దాన్ని రిపోర్ట్ రూపంలో తయారు చేయటం చివరి దశ, చాలా ముఖ్యమైంది. ఎందుకంటే మనం చేసిన మొత్తం ప్రాజెక్టు పరిశోధన అంతా కూడా ఇతరులకి స్పష్టంగా చెప్పే మార్గం నివేదికనే. చేసిన ప్రాజెక్టు శ్రమకి ప్రతిరూపం నివేదిక అని చెప్పవచ్చు. ఇక తరువాత నివేదికను తయారు చేయటంలో 3 ముఖ్యమైన దశలను గుర్తుంచుకోవాలి. 3 ముఖ్యమైన భాగాలనేవి గుర్తుంచుకోవాలి. అవే ప్రణాళిక, ప్రధాన విషయం, సంకలనం. ఈ 3 ముఖ్యమైన దశల్లోనే నివేదిక, రిపోర్ట్ అనేది తయారవుతుంది. మొదటిది ప్రణాళిక, అంటే ఒక ప్లానింగ్. ఇది మొదటి దశ. ఇందులో ప్రాజెక్ట్ ఎక్కడ, ఎప్పుడు, ఎట్లా చేయాలి, ఎంత ఖర్చు అవుతుంది అనే వివరాలు ఇందులో ఉంటాయి. అంటే ఇవన్నీ అనుకోనే మనం ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ వేసుకొనే మనం నివేదికని తయారు చేస్తాం. ఇది మొదటిది. రెండవది ప్రధాన విషయ భాగం, మెయిన్ కంటెంట్ అంటారు. ఈ దశలో మనం పరిశోధనలో అంటే రీసెర్చ్ లో తెలుసుకున్న విషయాలను స్పష్టంగా వివరించి ఉంటాయి. మనం ప్రాజెక్టు గురించి అధ్యయనం, రీసెర్చ్ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆ విషయాలన్నీ కూడా ఈ ప్రధాన విషయ భాగంలో ఉంటాయి. కాబట్టి దీన్ని 1కి 2 సార్లు చదవాలి, చూసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి చదవటం వల్ల లోపాలు, తప్పులు కనిపించకపోవచ్చు. అందుకే 1కి 2 సార్లు చూసుకోవాలి. ఇది ప్రధాన విషయ భాగం. ఇక మూడవది సంకలనం, అంటే ఎడిటింగ్ లాంటిది. ఇది చివరి దశ. మనం రాస్తున్నప్పుడు విరామ చిహ్నాలు, కామ, ఆశ్చర్యార్థకం, పులిస్టాపులు ఇలాంటివి భాషా లోపాలు ఉండొచ్చు. కాబట్టి ఈ దశలో వాటిని సరిచేసి ఎడిటింగ్ సవరించుకోవాలి. ఇది నివేదికను పూర్తి శుభ్రంగా తయారు చేసే చివరి దశ. కాబట్టి పై 3 దశలు ప్రణాళిక, ప్రధాన విషయం, సంకలనం వలన ఒక మంచి నివేదికను, ఉత్తమ నివేదికను అందించవచ్చు. ఇవి నివేదికను తయారు చేయటంలో 3 ముఖ్యమైన దశలు, భాగాలు. ఇక చివరగా పరిశోధన భాగంగా ఒక ప్రాజెక్టును మహబూబాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల తృతీయ సంవత్సరం థర్డ్ ఇయర్ విద్యార్థులు 2013-2014 విద్యా సంవత్సరంలో స్వయంగా ఒక ప్రాజెక్టును చేపట్టారు. వారు చేసిన ప్రాజెక్టు పేరే విద్యార్థులు చదివే అలవాట్లు, అభ్యాసన సంస్కృతి మరియు పరీక్షల వ్యూహం, విద్యార్థుల సన్నద్ధత.
ఈ ప్రాజెక్టుపై విద్యార్థులు వివరణాత్మక నివేదికని చేశారు. విద్యార్థులు చదివే అలవాట్లు, అభ్యాసన సంస్కృతి, పరీక్షలకు ఎలా సిద్ధమవుతున్నారు, సిద్ధమవటంలో వారు అనుసరిస్తున్న వ్యూహాలేంటి, అంటే ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవుతున్నారు, వారి యొక్క అలవాట్లు ఏంటి, ఇలా ఈ అంశాలను గమనించారు. దానికోసం ముందుగా ఆ ప్రాజెక్టుకు చక్కని శీర్షిక, పేరుని ఎంపిక చేశారు. తర్వాత ఆ అంశాలను క్రమంగా చూపించారు. అధ్యయన పద్ధతి ద్వారా ప్రశ్నావళి రూపంలో సమాచారాన్ని సేకరించారు. అంటే ప్రశ్నల ద్వారా వారి ప్రాజెక్టుకి కావాల్సిన సమాచారాన్ని, సమాధానాలను సేకరించారు. ఇక అధ్యాపకులకు ప్రాజెక్టు పద్ధతి గురించి వివరణ ఇచ్చారు. ఆసక్తి, ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థులు పేర్లు నమోదు చేసుకున్నారు. ఎంపికైన విద్యార్థులు చర్చించుకొని రెండు గ్రూపులుగా విడిపోయారు. ఇక రెండు గ్రూపులుగా విడిపోయి రెండు రకాల ప్రశ్నలను రూపొందించుకున్నారు. ఒకటేమో విద్యార్థులు చదివే అలవాట్లు, అధ్యయన సంస్కృతిపై 40 ప్రశ్నలు, మరొకటి పరీక్షల వ్యూహం, విద్యార్థుల సన్నద్ధతపై 32 ప్రశ్నలు తయారు చేశారు. మొత్తం 72 ప్రశ్నలు తయారు చేశారు. ఇక సమాచారం సేకరించటానికి ఆ ముద్రించిన ప్రశ్నలను తరగతి గదుల్లోకి పంపించారు. పంపిన ప్రశ్నలకు సమాధానాలు రాసి మాకు అందించండని కోరారు. ఇక వారు ఇచ్చిన సమాచారం, సమాధానాలు ఒక పట్టిక రూపంలో రాసి గ్రూపు సభ్యులు ప్రశ్నలను పంచుకొని చర్చించారు. అంటే కొంతమంది ఆ గ్రూప్ లో ఉన్న సభ్యులు కొంతమంది కొన్ని ప్రశ్నలని ఈ విధంగా సపరేట్ చేసి చర్చించారు. ఇక ఈ ప్రాజెక్టుపై పర్యవేక్షకులు చర్చించారు. ఇక 72 ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాలను పరిశీలకులు చక్కగా విశ్లేషించి ప్రతి ప్రశ్నకు ఎంతమంది ఏం సమాధానం చెప్పారు అని చూశారు. వారు ఇచ్చిన సమాధానాలను కారణాలు, లాభ నష్టాలేంటి, ఫలితాలేంటి అన్న విషయాలను ఒక నివేదికలో స్పష్టంగా వివరించారు. ప్రాజెక్టు నివేదికలో గ్రంథ భాగం అనేది ముఖ్యమైంది. ఇక పైన పరిశోధించిన వివరాలను, ఫలితాలను అన్ని ఆ గ్రంథ భాగంలో చేర్చారు. ఇదంతా కూడా మహబూబాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల థర్డ్ ఇయర్ విద్యార్థులు చదివే అలవాట్లు, వారి యొక్క అభ్యాసన సంస్కృతి మరియు పరీక్షలకు ఏ విధంగా సిద్ధమవుతున్నారు అనే ప్రాజెక్టును చేపట్టి శ్రమించి డాటాను పరిశీలించి విశ్లేషించి దాని వలన జరిగిన లాభ నష్టాలను నివేదిక రూపంలో చక్కగా వివరించారు. ఇక మరొకటి సిద్దిపేట జిల్లా శాసనాలు అనే అంశంపై ప్రాజెక్టు అధ్యయన సంక్షిప్త నివేదిక గురించి తెలుసుకుందాం. అంశం పేరేంటి? సిద్దిపేట జిల్లా శాసనాలు. ప్రసిద్ధ చరిత్ర పరిశోధకుడైన దామోదర్ కోశాంని గారు ఒకసారి ఏమన్నారంటే, ఒక మనిషికి ఓపిక అనేది ఉంటే కోటి సంవత్సరాల క్రితం మన తాత ముత్తాతల జీవితాన్ని కూడా తెలుసుకోవచ్చని వారన్నారు. ఎవరు? దామోదర కోశామ్ని అనే రచయిత గారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పరిపాలనను సులభతరంగా చేయటానికి కొత్త జిల్లాలు అనేవి ఏర్పాటయ్యాయి. అలాంటి కొత్త జిల్లాలలో సిద్దిపేట జిల్లా ఒకటి. ఈ సిద్దిపేట జిల్లాలో మనకు ఆది మానవుడి నుండి ప్రస్తుత మానవుల వరకు అనేక చారిత్రక ఆధారాలను, పురాతన శాసనాలను వీటిపై అధ్యయనం స్టడీ చేస్తే ఒకప్పుడు ఎలా ఉండేదో తెలుసుకోవచ్చు. ఈ నేపథ్యంలో సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని విద్యార్థులంతా వారే S Bharat, G Sravanthi, B Ramadevi, N Kishan Rathod, M Sriharsha Reddy వీరంతా ఒక బృందంలా, ఒక గ్రూప్లా ఏర్పడి సిద్దిపేట జిల్లా శాసనాలు అనే అంశంపై పరిశోధన చేసి వారు సేకరించిన సమాచారం ఆధారంగా ఒక అధ్యయన నివేదికని, ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేశారు. ఇదంతా కూడా సిద్దిపేట ప్రభుత్వ కళాశాల విద్యార్థులు సిద్దిపేట జిల్లా శాసనాలు అనే అంశంపై అధ్యయనం చేసి ఒక నివేదికను రూపొందించారు. ఇక ఇవన్నీ కూడా నివేదిక గురించి. ముందుగా మీరు నివేదిక అంటే ఏంటో పూర్తి వివరాలు రాయండి. అందులోనే నివేదిక రకాలు, నివేదిక తయారీలోని ముఖ్యమైన 3 భాగాల గురించి చెప్పుకున్నాం. 3 దశలేంటి అవన్నీ రాసాక ఒకవేళ మీకు క్వశ్చన్లో ఈ చివర చెప్పిన 2 నివేదికల గురించి అడిగితే రాయండి. సిద్దిపేట జిల్లా శాసనాలు కానీ, లేదంటే విద్యార్థులు మహబూబాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు చేసిన నివేదిక కానీ, ఇవి క్వశ్చన్లో అడిగితే మాత్రమే రాయండి. లేదంటే నివేదిక గురించి రాసి అందులోని రకాలు, అందులోని దశలు అన్నీ రాసిన తర్వాత కాస్త ఈ 2 నివేదికల గురించి పరిచయం చేయండి. ఎవరు చేశారు అనేది పరిచయం చేస్తే సరిపోతుంది. ధన్యవాదాలు.